ఏ జాతకుడు మహర్జాతకుడు అని చెప్తాము? ఏ జాతకుడికి మహర్దశ అంటే ఒక మహర్దశ అని నార్మల్గా చెప్పేస్తాం, కానీ అద్భుతమైన మహర్దశ జరుగుతుంది ఎలా చెప్పగలము? శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా మనం కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, ఏ జాతకుడు మహర్జాతకుడు అని చెప్తాము? ఏ జాతకుడికి మహర్దశ అంటే ఒక మహర్దశ అని నార్మల్గా చెప్పేస్తాం, కానీ అద్భుతమైన మహర్దశ జరుగుతుంది ఎలా చెప్పగలము? ఏ జాతకుడు రాజయోగ జాతకుడు అని చెప్పగలము? ఎన్ని పేర్లైనా పెట్టుకోండి, వాటికి చూడగానే చెప్పేసేయచ్చు కొన్ని. ఎలాగా అంటే ఇందులో రెండు పాయింట్స్ ఉన్నాయి, రెండు కాన్సెప్ట్స్ ఉన్నాయి, రెండు ఒకసారి చెప్పుకుందాం మనం. ఒకటి బాగా బలంగా పనిచేసేది, ఒకటి కూడా రెండోది కూడా బాగా పనిచేస్తుంది. అంటే ఒకటే ఉండకపోవచ్చు కదా ప్రతి జాతకుడికి. సరే, మీకు ఒక మహర్దశ జరుగుతుంది అనుకుందాం ప్రస్తుతం. అది విపరీతంగా యోగిస్తుందా లేదా అన్నది ప్రీవియస్ వీడియోస్లో మనం చెప్పుకున్నాం, గతంలో చెప్పుకున్నాం. ఇప్పుడు ఇంకో కొత్తగా చెప్తాం. కొంతమందికి యోగకారక దశ జరగదు, అయినా విపరీతంగా యోగించేస్తుంది. అది యోగకారక గ్రహం కాకపోయినప్పటికీ. ఎందుకు ఇప్పుడు మనం చూద్దాం ఒకసారి. ఎలా అంటే, మీ జాతక చక్రంలో మీకు ఏదైతే దశ జరుగుతుందో ఆ గ్రహము ఎక్కడ ఉందో చూసుకోండి ఫస్ట్. ఆ గ్రహము ఏ రాశిలో ఉంది, ఆ రాస్యాధిపతి ఈ గ్రహం నుంచి ఏదైతే మీ గ్రహం ఉన్న ప్లేస్ ఉందో అక్కడి నుంచి ధనలాభస్థానాల్లో ఉన్న, ధన లాభస్థానాల్లో ఉన్న, పంచమ భాగ్యస్థానాల్లో ఉన్న వాళ్ళకి విపరీతమైన రాజయోగం కలుగుతుంది. ఇది మీరు రాసి పెట్టేసుకోవచ్చు. Simple point. మీకు ఏదైతే మహర్దశ జరుగుతుందో ఆ గ్రహం ఎక్కడుందో చూసుకోండి. ఆ గ్రహం ఒక రాశిలో ఉంటుంది కదా, ఆ రాశ్యాధిపతి ఆ గ్రహం నుంచి ధనలాభస్థానాల్లో కానీ పంచమ భాగ్యస్థానాల్లో కానీ ఉండాలి.
ఇక్కడ రాహుకేతువును కూడా తీసుకోవచ్చు, ఎవ్వరు అతీతులు కదా, అన్ని గ్రహాలు తీసేసుకోండి. ఇక్కడ ఏ గ్రహం తీసుకున్నా రాస్యాధిపతి ఈ గ్రహం నుంచి ధనలాభస్థానాలు, పంచమ భాగ్యస్థానాలు. Simple point. నేను చెప్పేది ఎలా ఉంటుందంటే రిపీటెడ్ రిపీటెడ్ రిపీటెడ్గా ఉంటుంది. ఒక పాయింట్ 3-4 సార్లు చెప్పేస్తాను నేను, బుర్రకెక్కాలని. వినే వాళ్ళకి ఏంటంటే ఇంకా బ్రెయిన్కి ఎక్కేసేయాలి అది. ఎందుకంటే అండి ఇది ఒకసారి బ్రెయిన్కి ఎక్కేసింది అనుకోండి, వాళ్ళకి వాళ్ళు చెక్ చేసుకుంటారు, వాళ్ళ జాగ్రత్తలు కూడా వాళ్ళు తీసుకుంటారు. ఇప్పుడు చూస్తున్నాం కదా ఎన్నో ఈ జ్యోతిష్యం పేరుతోటి ఇంకా పెరిగిపోతున్నారు చాలామంది. మంచిగా చెప్పేవాళ్ళు ఉన్నారు, అందులో మోసం చేసేవాళ్ళు ఉన్నారు. కాబట్టి మీ jatakam మీరు చెక్ చేసుకోవాలి ఫస్ట్. డీప్ అనాలిసిస్ కోసం మంచి జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళాలి. ఎలాంటి వాళ్ళ దగ్గర పడితే అలాంటి వాళ్ళు, వాళ్ళు ఏదో భయపెడుతున్నారని అవన్నీ సోది మాటలండి. కొంతమంది ఉంటారు, అవన్నీ కూడా సోది, అవన్నీ పట్టించుకోవద్దు. సరే, తర్వాత ఇదొక కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్ ఇలా ఉన్న వాళ్ళకి ధనయోగాలు విపరీతంగా ఉంటాయి, ధనానికి లోటు ఉండదు. మహర్జాతకులు అని చెప్తాం వీళ్ళనే. ఏమంటామండి? మహర్జాతకులు. ఏదో తాత్కాలికంగా వాళ్ళకి ఇబ్బందులు ఏమైనా పడుతున్నప్పటికీ కూడా వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. మరి ఎక్కువ ఇబ్బందులు ఏంటంటే ఈ గ్రహం ఉన్న రాస్యాధిపతి ఈ గ్రహం నుంచి అష్టమంలో కానీ వ్యయంలో కానీ ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. మరలా ఇదే గ్రహం నుంచి షష్టమంలో కూడా ఉండకూడదు. షష్టమ అష్టమ వ్యయస్థానాల్లో ఈ గ్రహం ఉన్న రాస్యాధిపతి ఉండకూడదు. ఒక గ్రహము మహర్దశ జరుగుతుంది కదా, ఆ గ్రహం ఏ రాశిలో ఉందో చూడండి, ఆ రాస్యాధిపతి ఆ గ్రహం నుంచి షష్టమ అష్టమ వ్యయస్థానాల్లో ఉండకూడదు. సింపుల్ పాయింట్ అయిపోయింది. ఇలా ఉంటే ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి జాతకులకి. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇదొక పాయింట్. ఇప్పుడు రెండో పాయింట్, రాసులు అయిపోయాయి కదా, ఇప్పుడు స్థానాలకు వద్దాం. ఇప్పుడు ఒక మహర్దశ జరుగుతుంది, ఒక గ్రహం ఒక స్థానంలో ఉంది. ఉదాహరణకి ఆ గ్రహము లగ్నంలో ఉంది అనుకుందాం. అప్పుడు ఆ గ్రహం నుంచి మీ యొక్క రవి మీ జాతక చక్రంలో 2లో కానీ 11లో కానీ ఆ గ్రహం నుంచి ఉండాలి, లేదా ఆ గ్రహం నుంచి 5, 9 స్థానాల్లో ఉండాలి. వాళ్ళు ఎక్సలెంట్ ఇంకా జాతకులు.
వీళ్ళు స్టార్డమ్ ఉన్న జాతకులు అంటే విపరీత ధనయోగాలు కలుగుతాయి, విపరీతంగా కలుగుతాయండి, మామూలుగా కూడా కాదు. క్లియర్ అయిందండి నేను చెప్పిన పాయింట్? Simple point. మీకు ఏదైనా మహర్దశ జరుగుతుంది, ఆ గ్రహము లగ్నంలో ఉంది, అప్పుడు ఆ గ్రహం నుంచి రవి 2, 11లో కానీ 5, 9లో కానీ ఉండాలి, మీకు తిరుగుండదు. ఇంకా ఇప్పుడు మీకు ఒక మహర్దశ జరుగుతుంది, ఆ గ్రహము లగ్నంతో రెండో ఇంట్లో ఉంది అనుకుందాం. అప్పుడు మీ జాతక చక్రంలో గురువు ఎవరైతే ఉంటారో ఆయన ఆ గ్రహం నుంచి 2, 11లో కానీ పంచమ భాగ్యంలో కానీ ఉన్నట్లయితే మీకు అసలు తిరుగుండదు. ఆ గ్రహం నుంచి ఉండాలి. 3లో ఉన్నప్పుడు కుజుడు, సేమ్ ఇలాగే 2, 11, 5, 9. 4లో ఉన్నప్పుడు చంద్రుడు, మళ్ళీ 5లో ఉన్నప్పుడు గురువే, 6లో ఉన్నప్పుడు కుజుడు, 7లో ఉన్నప్పుడు శుక్రుడు. ఒక గ్రహం మహర్దశ జరుగుతున్నప్పుడు అష్టమంలోనే గ్రహం ఉంది, ఆ గ్రహం యొక్క మహర్దశ జరుగుతుంది, అప్పుడు శని భగవానుడు. అయ్యో అష్టమంలో గ్రహం అండి ఏదైనా అయిపోతుందా అంటే ఇప్పుడు నేను చెప్పిన కాన్సెప్ట్ ఇలా ఉంటే కనుక మీరు అదృష్టవంతులు. అష్టమంలో ఉన్న గ్రహం నుంచి శని భగవానుడు కనుక ఆ గ్రహం నుంచి 2లో ఉన్నా, ఆ గ్రహం నుంచి 11లో ఉన్నా, 5, 9లో ఉన్నా మీరు అదృష్టవంతులు. ఆ గ్రహం భాగ్యంలో ఉన్నప్పుడు గురువు, రాజ్యంలో ఉన్నప్పుడు బుధుడు, మళ్ళీ లాభంలో ఉన్నప్పుడు గురువు, మళ్ళీ వ్యయంలో ఉన్నప్పుడు శని. చూసేసుకోండి ఒకసారి, ఇంకా స్పీడ్గా ఒకసారి చెప్పేసాను ఇంక సాగదీయకుండా. ఇలా ఒక గ్రహము ఇలా ఒక స్థానంలో ఉన్నప్పుడు అక్కడి నుంచి ఇప్పుడు నేను చెప్పిన గ్రహాలు ఏవైతే ధనలాభ స్థానాల్లో పంచమ భాగ్య స్థానాల్లో ఉండటం జరుగుతుందో ఆ జాతకులు మహర్జాతకులు అని చెప్తాం. సప్తమంలో ఒక గ్రహం ఉంది అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. ఆ సప్తమం నుంచి ఆ గ్రహం సప్తమంలో ఉంది కాబట్టి ఆ గ్రహం నుంచి శుక్రుడు 2, 11లో కానీ పంచమ భాగ్యంలో కానీ ఉండాలి. రాజ్యంలో ఉందో గ్రహం అనుకుందాం, అప్పుడు ఆ గ్రహం నుంచి బుధుడు 2, 11లో కానీ 5, 9లో కానీ ఉండాలి. చాలా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ అనమాట. ఇంక వాళ్ళకి వీళ్ళనే మహర్జాతకులు, ధనయోగాలు కలిగిన జాతకులు అని చెప్తాం. మీ జాతకంలో ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇలా ఉంది అంటే మీరు అదృష్టవంతులు. ఏమండి ఇలా ఉంది అంటే కనుక మీకు అసలు జీవితంలో ఎలా అంటే మీరు జన్మిస్తే ఒక గోల్డెన్ స్పూన్ అంటూ ఉంటాం కదా, సిల్వర్ స్పూన్, గోల్డెన్ స్పూన్, ఇలాంటి కుటుంబాల్లో జన్మిస్తారు.
లేదు ఒక పేద కుటుంబంలో జన్మించారు, వాళ్ళు ఉన్నత స్థాయికి వెళ్ళిపోతారు. లేదు మీరు మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు, ఒక ఉన్నత స్థాయికి వెళ్ళిపోతారు. అంటే మీ రుణానుబంధాలను బట్టి మీరు జన్మిస్తూ ఉంటారు, కానీ మీరు ఒక గొప్ప స్థాయికి వెళ్ళిపోతారు. ఈ జాతకులు కోట్ల రూపాయలకి అధిపతులు అవుతారు అని చెప్పచ్చు. ఇక్కడ చాలామందికి ఒక పాయింట్ చెప్పాలండి, మధ్యలో ట్రాక్ తప్పుతున్నాను ఏమనుకోవద్దు. కోట్ల రూపాయలు అన్నాం కాబట్టి ఒక పాయింట్ చెప్పాలి. కోట్ల రూపాయలు అధిపతులు అవుతాము, ఇలాంటి పెద్ద పెద్ద పదాలు వాడేస్తూ ఉంటాం మేము. వాడినప్పుడు కొంతమందికి ఏంటంటే జాతకాల మీద ఎక్కువ బాగా పిచ్చున్న వాళ్ళు, డబ్బు ఎక్కువ సంపాదించేయాలి అనుకున్న వాళ్ళు, ఏదైనా ఒకనొక టైంలో ఇబ్బందులు పడుతున్న పొజిషన్లో వాళ్ళకి డబ్బు స్ట్రక్ అయిపోయినా, విపరీతమైన డబ్బు ఉంది స్ట్రక్ అయిపోయింది, జాతకాల మీద ఎక్కువ మోజు ఎక్కువ పెరిగిపోయింది, అది కూడా ప్రమాదమేనండి. దేని మీదైనా మితంగా ఉండాలి, ఓవర్ ఎక్సైట్మెంట్ అయిపోకూడదు. జాతకాన్ని ఎక్కడి వరకు చూడాలో అక్కడి వరకే, మొత్తం అదే ప్రపంచం అవ్వకూడదు. నేను ఎప్పుడు అదే చెప్తాను ప్రతి ఒక్కరికి, మానవ ప్రయత్నం ముందు చెయ్యాలి, దైవానుగ్రహం ఉండాలి, అప్పుడే జాతకము. మీరు దేవుణ్ణి పట్టుకుంటే, నేను ఇంకా ఏం చెప్తానో తెలుసా అండి, నాకు కాల్ చేసి ప్రతి ఒక్కరికి మీరు భగవంతుడి పాదాలు పట్టుకోండి, మీకు ఏమీ అవసరం ఉండదు. నేనైతే అదే చెప్తా. కానీ పట్టుకునే విధానం వేరే ఉంటుంది. ఆయన పాదాలు నమ్మకంగా పట్టుకోవడము, అవసరానికి పట్టుకోవడము, ఇక్కడ ఈ రెండు గమనించుకోవాలి. కాబట్టి ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే, కోట్ల అధిపతి అని యూజ్ చేసినప్పుడు వాళ్ళు మాకు కోట్లు వచ్చేస్తాయా రావా ఈ ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. తప్పులేదు, మీకు ఆ ఇబ్బందులు ఉన్నప్పుడు, ఆ కోరిక ఉన్నప్పుడు ఆ క్వశ్చన్స్ వస్తాయి. కానీ ఇలాగా మీరు మోసపోకండి. ఇలా కోట్లు వస్తాయా అంటే ఎవరొకళ్ళు ఏంటంటే, మీరు నాలాంటి వాళ్ళు ఇంకా చాలామంది చెప్తూ ఉంటారు, మంచి వాళ్ళు చాలామంది ఉంటారండి. అందరూ మంచి వాళ్ళు ఎవరు కదా, అందులో ఎవరో అనుకోకుండా మీరు ఎవరి బుట్టలోనే పడ్డారు అనుకుందాం. మీకు కోట్ల రూపాయలు నేను తెప్పిస్తాను, మీకు ఎందుకు? మనం ఇప్పుడు చూస్తూ ఉంటున్నాను, నేను చాలా చూస్తూ ఉంటాను అలాగే ఒక బ్రేకింగ్ న్యూస్ లాగా ఏంటంటే, 9 రోజుల్లో మీకు శాశ్వత పరిష్కారం ఇచ్చేయబడును, లేదా వారం రోజుల్లో మీకు శాశ్వత పరిష్కారం ఇచ్చేయబడును, యంత్ర తంత్ర మంత్ర ఏవో ఉంటాయి పదాలు. ఆ ప్రాస నాకు రాదు, అవి నేను పెద్ద పట్టించుకోను కాబట్టి భగవంతునే నమ్ముతాను, నేను భగవంతునే నమ్మని చెప్తాను కాబట్టి అది నాకు పెద్ద ఐడియా ఉండదు. ఇలాగ ఇది చేస్తాం అది చేస్తాం, మీకు 10 రోజుల్లో శాశ్వత పరిష్కారం ఇచ్చేస్తామంటారు. ఎంత అవుతుంది బాబు, నీకు ఎన్ని కోట్లు కావాలి? 100 కోట్ల, ఓకే 25 లక్షలు తీసుకొచ్చి చేసేద్దాం, 50 లక్షలు తీసుకొచ్చి చేసేద్దాం, గంగార్పణం. ఆ 25 లక్షలు 50 లక్షలు నీ దగ్గర డబ్బు ఉంటే డబ్బు అంతా గంగార్పణం. 10 రోజుల్లో శాశ్వత పరిష్కారం చేసేస్తే లేదా నెల రోజుల్లో శాశ్వత పరిష్కారం చేసేస్తే మన దేశ జనాభా 140 కోట్లు దాటేసి ఉంటాం నాకు తెలిసి. 150 కూడా రీచ్ అయిపోయామేమో, 150 అనుకోని పోని 150 కోట్లు అందరికీ పరిష్కారం అయిపోవాలి కదండి. మరి ఎందుకు ఇంకా ఇబ్బందులు పడుతున్నారు? పోనీ ఇందులో సనాతన ధర్మం నమ్మే వాళ్ళని కొంతమందిని తీసుకోండి, అందరికీ సాల్వ్ అయిపోవాలిగా ప్రాబ్లం, మరి ఇంకా ఎందుకు ఇబ్బందులు? కాబట్టి శాశ్వత పరిష్కారం ఇచ్చేస్తాం అన్న వాళ్ళని నమ్మకండి. ఇది అసలు పాయింట్ నేను చెప్దాం అనుకున్నది. మోసపోకండి. మీ కర్మఫలం మీరు అనుభవించాలి. కర్మ సిద్ధాంతం అన్నది ఉంటుంది, అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది జాతకుడికి. కర్మఫలం అనుభవించకుండా శాశ్వత పరిష్కారం ఎవ్వడూ ఇవ్వలేడు. ఎవరికి అంత దమ్ము అంత సీను ఉండదు, కేవలం భగవంతుడికి తప్ప. అందరం మనుషులమే. శాశ్వత పరిష్కారం వారం రోజులు ఇచ్చేస్తారా? ఎవరు ఇచ్చేస్తారండి? ఎందుకు ఇచ్చేస్తారు? వాళ్ళకి అంత సీన్ ఉంటే అన్ని సోది మాటలు. పరిహారాల వల్ల మీకు నెగిటివిటీ తగ్గుతుంది. అది శాశ్వత పరిష్కారం అంటే ఏమి ఇచ్చేస్తావు శాశ్వత పరిష్కారం 10 రోజుల్లో? అలా అయితే ఇంతమంది బాధితులు ఎందుకుంటారు? ఇంతమంది బాధపడే వాళ్ళు ఎందుకుంటారు? ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. సరే, ఇప్పుడు నేను చెప్పింది ఎవరికైతే ఉంటుందో వాళ్ళు మహర్జాతకులు, విపరీత ధనయోగాలు ఉండే జాతకులు అని చెప్తాను. క్లియర్ అయిందా? ఇప్పుడు ఎవరికైతే ఇలా ఉండకుండా ఇబ్బందులు పడుతున్నారో, ధనయోగాలు కలగకుండా ఇబ్బందులు పడుతున్నారో, ఆ దశ ఇబ్బంది పెడుతోందో, ఆ దశ నుంచి నేను చెప్పిన గ్రహాలు అలా లేవో, ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే మీరు యథాశక్తిగా నేను ఒక్క పరిహారం చెప్తాను, చెయ్యండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ప్రతి శుక్రవారము కూడా లక్ష్మీ అమ్మవారి ఫోటో తీసుకుని లక్ష్మీ అమ్మవారికి 9 గులాబీ పూల మాల కింద చేసి అమ్మవారికి సమర్పించి నెయ్యి దీపారాధన చెయ్యాలి. ఆ రోజు నెయ్యి దీపారాధన ఎలా చెయ్యాలండి అంటే, ఒక నిమ్మకాయ తీసుకోండి, ఇంట్లోనే నిమ్మకాయ రసం కింద పిండేసేయండి. మొత్తం ప్రమిదులు డొప్పల్లో వస్తాయి. ఆ ప్రమిదులు రెండు ఒక పక్కగా పెట్టండి, రెండిట్లోనూ నెయ్యిలు పోయండి, 3 3 ఒత్తులు వేయండి, దీపారాధన చేయండి. కుంకుమ తీసుకోండి, శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి అని ఉంటుంది, అది కుంకుమ వేస్తూ చదువుకోండి, లేదా చదివేసిన తర్వాత మొత్తం కుంకుమ వేయండి పట్టుకుని. ఆ కుంకుమ నుదుటిన బొట్టుగా పెట్టుకోండి. ఎంత అద్భుత ఫలితాలు కలుగుతాయో చూడండి. ఇలా ఎన్ని శుక్రవారాలు చేయాలంటే 27 శుక్రవారాలు చేయాలి, మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్వాలేదు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.